హాయ్ అండి అందరికీ. ఈరోజు ఏ టెంపుల్కి వెళ్తున్నాము, ఆలయ విశేషాలు, చరిత్ర మీకోసం ఈ వీడియో. ముందుగా కొండ గుహలలో కొలువైయున్న శ్రీ మల్లికార్జున స్వామిని ఎలా చేరుకోవచ్చు అనేది చూసేద్దామా మరి. వరంగల్కి 110 కిలోమీటర్ దూరంలో నుండి సిద్దిపేటకి 22 కిలోమీటర్ల దూరము, హైదరాబాద్ నుంచి 90 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ కొమరవెల్లిలోని ఈ ఆలయం. కొమరవెల్లి గ్రామం వరంగల్ జిల్లా చేర్యాల మండలంలో ఉన్నది. సికింద్రాబాద్, వరంగల్, హనుమకొండ, సిద్దిపేట, వేములవాడ నుంచి బస్సు సౌకర్యం ఉన్నదండి. హైదరాబాద్ నుంచి కరీంనగర్కు వెళ్ళే రాజీవ్ రహదారిలో హైదరాబాద్ నుంచి సుమారు 90 కిలోమీటర్ల దూరంలో వెళ్ళాక కుడివైపు కమాన్ కనబడుతుందండి, అంటే ఆర్చి అన్నట్టు. దాంట్లో నుంచి 4 కిలోమీటర్లు వెళ్తే కొమరవెల్లిలో కొండపై గుహలలో కొలువైన శ్రీ మల్లికార్జునుని చేరుకోవచ్చు. అంటే మీకు అర్థమై ఉండొచ్చు కదండి మేము ఎక్కడికి వెళ్ళామో. కొమరవెల్లి మల్లికార్జున స్వామిని దర్శించుకోవడానికండి. ఇదేనండి మల్లన్న, కొమరవెల్లి మల్లన్న స్వామి టెంపుల్. ఇంకా వచ్చేసాం మేము కూడా, మాతో పాటు మీరు కూడా దర్శించుకుందరు వచ్చేయండి. ఆలయ విశేషాలు తెలుసుకుందామా ముందు. కొమరవెల్లి మల్లన్న స్వామిని బండ సొరికలా వెలసిన దేవునిగా కీర్తిస్తారండి. ఇక్కడ సూదిమాను గుండు మీద త్రిశూలం ఉంటుంది, దాని పక్కనే రేణుకా ఎల్లమ్మ దేవాలయం ఉంటుంది. ఈ దేవుణ్ణి ఎక్కువగా కురుమలు, గొల్లొళ్ళు, కాపువారు పూజిస్తూ ఉంటారు. గుడి ఎదురుగా గంగిరేణి వృక్షం ఉంటుందండి. ఈ ఆలయము 10 కిలోమీటర్ దూరంలో కొండపోచమ్మ దేవి ఆలయం కూడా ఉందండి. మల్లన్న ఆలయానికి వచ్చిన వాళ్ళు ఇక్కడ కూడా వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగానండి స్వామివారి ఆలయంలో బండారిని సమర్పిస్తూ ఉంటారండి. కోరిన కోరికలు నెరవేరితే బండారి ఇస్తామని మొక్కుకుంటారు. బండారి అంటే అండి పసుపు అండి. పసుపుని సమర్పిస్తారు. ఇక్కడ నైవేద్యంగా కూడా మనకి పసుపునే ఇస్తూ ఉంటారండి. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు ఎవరికైనా ఉన్నట్లయితే కొద్దిగా అంటే అక్కడ పూజారులు ఒగ్గులు అంటారండి, ఒగ్గు వాళ్ళు ఇస్తారనమాట. వాళ్ళు స్వామివారి పాదాల దగ్గర ఉంచి మనకిస్తారు. అవి అనారోగ్య సమస్యలు ఎవరికైనా ఉన్నట్లయితే వాటర్లో కలుపుకొని తాగితే దూరం అవుతాయని ఒక నమ్మకం అండి. నెక్స్ట్ కూరమీసాలు, కండ్లు కూడా సమర్పిస్తూ ఉంటారండి భక్తులు. అలా సమర్పించి సంతోషిస్తూ ఉంటారు. ఇక్కడ ఒక రాయిని చూసారండి. ఆ బండని తాకితే చలువ రాయి అంటారంటండి. అంటే మనం ఎటువంటి దోషాలున్నా, పెళ్లి కాని వారు, ముఖ్యంగా సంతానం లేని వారు కూడా అక్కడికి వచ్చి ఆ బండ మీద చేతులు పెట్టి స్వామివారిని మనసులో స్మరిస్తూ అలా ఉండిపోతేనంట ఆటోమేటిక్గా చేతులు అనేది జారిపోతూ ఉంటాయండి. ఏ దిక్కున వెళ్ళిపోతే అక్కడ ఒక అమ్మ వస్తుంది, మీకు చూపిస్తాను. ఆ అమ్మ చెప్తుంది అనమాట. వస్తుంది చూసారా, కనిపిస్తుంది. ఆ అమ్మ చెప్తుంది అనమాట. మనకి సమస్యలు ఇంకా తీరిపోతాయి అనేది కూడా చెప్తుంది ఆ అమ్మ. ఇంకా మనము తీక్షణంగా అంటే ఆ స్వామివారి మీదనే ధ్యాస ఉంచేసి అలా కూర్చుండిపోతే చేతులు ఆటోమేటిక్గా జారిపోతాయండి. ఎటువైపు వెళ్తే సమస్య ఏంటి అనేది కూడా అమ్మ చెప్తుంది. మేము కూడా అలా చేసున్నాము.
నాకు తెలిసిన చరిత్ర కొద్దిపాటిది మీకు షేర్ చేస్తానండి. పూర్వము ఇక్కడ కుమారస్వామి కొంతకాలం తపస్సు చేశాడని, అందుకే ఈ ప్రాంతానికి కుమరవెల్లి అనే పేరు వచ్చి కాలక్రమేణా కొమరవెల్లి అయిందటండి. పరమశివుడు ఇక్కడ తన భక్తులను కాపాడడానికి ఆదిరెడ్డి నీలమ్మ అనే దంపతులకు కుమారుడై జన్మించి తన మహిమలతో భక్తులను కాపాడాడని క్షేత్ర పురాణమండి. తర్వాత కూడా తన భక్తులను రక్షణార్థమై ఇక్కడే కొలువు తీరాడని భక్తుల చేత ఆప్యాయంగా కొమరవెల్లి మల్లన్నగా పిలువబడే ఈ మల్లికార్జున స్వామి ఇక్కడ శివునికి సాధారణ ప్రతిరూపమైన లింగ రూపంగా కాక గంభీర ఆకారంలో నిలువెత్తు విగ్రహంగా దర్శనమిస్తాడండి. కొండ గుహలలో కొలువై ఉన్న మల్లికార్జున స్వామి ఇక్కడే ఉన్నాడండి. చూసారా, అది గర్భగుడి అండి. ఇంకా అక్కడ దాకా కెమెరా ఎలా ఉండదు కదా, మీ అందరికీ తెలుసు కదా, అందుకని ఇక్కడ నుంచి చూపిస్తున్నాను. ఇక్కడ ముఖ్యంగా మహా జాతర జరుగుతుందండి. అది ఎప్పుడు జరుగుతుంది అంటే జనవరి నెలలో మకర సంక్రాంతి రోజున ప్రారంభమై ఉగాది వరకు ప్రతి ఆది బుధవారాలలో జరుగుతుందండి. సంక్రాంతి పండుగకు ముందు కళ్యాణోత్సవం జరుగుతుందండి. ముఖ్యంగా పండుగ తరువాత వచ్చే మొదటి ఆదివారం రోజున జంట నగరాల నుండి లక్షల సంఖ్యలలో యాత్రికులు వచ్చి మొక్కుబడులు చెల్లిస్తారు. వీటిని లష్కర్ బోనాలుగా పిలుస్తారండి. ఎక్కువగా యాదవ భక్తులు సందర్శించే ఈ జాతరలలో బోనం, పట్నం అనే విశేషమైన మొక్కుబడులు ఉంటాయి. బోనం అంటే అలంకరించిన కొత్త కుండలలో నైవేద్యం అంటే అన్నము వండి స్వామివారికి నివేదిస్తారండి. ఆ పక్కనే రంగురంగుల ముగ్గులతో అలంకరించిన ప్రదేశంలో బోనాన్ని ఉంచి స్వామివారిని కీర్తిస్తూ ఆ నైవేద్యాన్ని సమర్పిస్తారు స్వామివారికి. ఒక విధంగా ఇది స్వామి కళ్యాణమే. ఢమరుకము వాయిస్తూ జానపద శైలిలో వారి సాంప్రదాయబద్ధమైన పాటలు పాడుతూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించే వారినే ఒగ్గు పూజారులుగా పిలుస్తారు. వీరు పసుపు పచ్చని అంగీలు అంటే వస్త్రాలు ధరించి చేతిలో ముగ్గు పలక, ఢమరుకము జాతర ప్రాంగణంలో కనువిందు చేస్తారండి. జాతర చివరిలో కామదహనం అంటే హోలీ పండుగకు ముందు పెద్ద పట్నం వేసి అనేక కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. వందల సంఖ్యలలో ఒగ్గు పూజారులు విశాలమైన ముగ్గులను వేసి వాటి మధ్య స్వామిని ఆవాహన చేసి సామూహికంగా ఒగ్గులు వాయిస్తూ దేవుణ్ణి కీర్తిస్తారు. బలిజ పూజారులు వీరభద్రుని భద్రకాళిని పూజించి సాంప్రదాయబద్ధమైన పూజలు జరిపి రాత్రివేళ చతురస్రాకారంలో ఏర్పరిచిన స్థలంలో టన్నుల కొద్ది కర్రలను పేర్చి మంత్రబద్ధంగా అగ్ని ప్రతిష్ఠ చేస్తారండి. తెల్లవారుజాములో ఆ కర్రలన్నీ చండ్రు నిప్పులుగా మారుతాయి. వాటిని విశాలంగా నేర్పి కణకణ మండే నిప్పుల మధ్య నుండి 3 సార్లు స్వామివారిని ఉత్సవ విగ్రహాలు దాటి వెళ్తూ ఉంటారు.
మల్లన్న స్వామి జాతర ఈ విధంగా జరుగుతుందండి. తెలంగాణలో గొప్పగా జరుగుతుందని చెప్పవచ్చు. తర్వాత స్వామివారిని దర్శించుకొని తర్వాత స్వామివారి నైవేద్యంగా మహాప్రసాదంగా భావించే బండారిని కూడా తీసుకొచ్చుకున్నామండి. ఇంకా కొత్తగా వెళ్ళిన వారు కూడా అక్కడే కుండలు అంటే బోనం వండడానికి కుండలు కూడా దొరుకుతాయండి. అన్ని సౌకర్యాలు ఉన్నాయి అక్కడ. నెక్స్ట్ ఇంకా దారిలో వచ్చేటప్పుడు అమ్మ పిలిచిందనమాట, దిష్టి దోషాలు లేకోకుండా చిన్నపిల్లలకి కట్టడానికి, ఇంటికి, వాహనాలకి నరదిష్టి నరఘోష తగలకుండా ఇవి కడతారమ్మా, తీసుకుంటారా అని అడిగిందనమాట. కావాల్సి తీసుకోవచ్చండి. ఆలయ చరిత్ర విశేషాలు నాకు తెలిసిన మీకు షేర్ చేస్తున్నాను. ఆ మల్లన్న స్వామి దయ మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ Sudha morampudi. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు మరి.